సిద్ధమా సిద్ధమా పదహేడు సీట్లు సారామూడు సీట్లు దాంట్లో రాత్రిలో బిడ్డిపోతుంది ఇందుక సిద్ధమా సిద్ధము సిద్ధం అని చెప్పి ఊరికి డబ్బులు లేకలేదు జనం మీద మండదా మండదా మళ్ళీ ఇబ్బంది పెట్టినావు మండింది మమ్మీ కేసులు పెట్టినావు మండింది ఆస్తులుగా చేసినావు మండింది మా నాయకులు విమర్శించినావు మా పార్టీ కార్యకర్తలు ఇబ్బంది పెట్టావు సుభాషి జైలు పంపించావు మా పవన్ కళ్యాణ్ గారి కుటుంబ సభ్యుల ఇలా ఉంటుంది మండితే జనసేన కాబట్టి మాకు ఇద్దరు నంబర్లు కావాలండి సజ్జల రావడం స్విచ్ ఆఫ్ చేసుకోండి నంబర్ కాకుండా సంబరాలు చేసుకోమన్నాడు చేసుకుంటున్నాం మేము సంబరాలు టైం టైం పదిహేను పదకొండు లేట్ గా చేసుకున్నాం ఏమైనా ఇబ్బంది సార్ చేసుకునేందుకు ఎందుకు సార్ ఏమైనా రాజకీయాల్లో హుందాతనం హోదాతనం మగ మగా మగత మాట్లాడాలి పవన్ కళ్యాణ్ గారు చూసారు కదా చెప్పి చేసాం తొక్కుతామన్నాం జీవితంలో లేకుండా తొక్కాం మేము పోస్టర్లు వేస్తాము మీరు గెలిస్తే సవాల్ చేస్తే మీ పేటిఎం గారు పోస్టర్లు రెడీ చేసుకోమన్నా చేసుకున్నా ఏం పోస్టర్లు చేసుకోవాలన్నా చెప్పు మీకు శ్రద్ధాంజలి చేయమంటావా లేకపోతే మీరు మాకు పోస్టర్లు వేస్తారా రేపు టికెట్లు బుక్ చేసిన రాస్తాం అందరూ రెడీగా ఉండండి లిస్టు పంపిస్తా జై హింద్ జై జనసేన కళ్యాణ్ జై జగన్